ప్రేక్షకులకు నమస్కారం. ADN NEWS TV, MANA DARSI, మన local channel.
A D N news T V ప్రేక్షకులకు నమస్కారం. వార్తలు చదువుతుంది మీ ప్రసన్నారాం. తెలుగుదేశం పార్టీ వ్యవస్థాపకులు మాజీ ముఖ్యమంత్రి వర్యులు స్వర్గీయ నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సభను జయప్రదం చేసిన తెలుగుదేశం పార్టీ నాయకులకు మరియు జనసేన పార్టీ నాయకులకు, అభిమానులకు, కార్యకర్తలకు, ప్రజలకు ధన్యవాదాలని తెలుగుదేశం పార్టీ దర్శిపట్టణ అధ్యక్షుడు యాదగిరి వాసు, తెలుగుదేశం పార్టీ నాయకుడు జూపల్లి కోటేశ్వరరావు తెలిపారు. ఈ సందర్భంగా జిల్లా నాయకులు ఒంగోలు పార్లమెంట్ అధ్యక్షుడు నూకసాని బాలాజీ గారికి, మాజీ ఎమ్మెల్యే నారపశెట్టి పాపారావు గారికి, నియోజకవర్గ పరిశీలకులు నాదెళ్ల బ్రహ్మం చౌదరి గారికి, గోరంట్ల రవికుమార్ గారికి మరియు టీడీపీ మండల జిల్లా రాష్ట్ర నాయకులకు ధన్యవాదాలని వారు ఈ సందర్భంగా తెలిపారు. అనంతరం జరిగిన అన్నదాన కార్యక్రమంలో దాదాపు ఐదు వేల మందికి పైగా భోజన వసతి కల్పించినట్లు వారు ఈ సందర్భంగా తెలిపారు.
వెనక్కిరా.
భోజనాలు అందరూ కూడా ఎవరు కూడా టెన్షన్ నెట్టుకోవద్దు. సాయంకాలం నాలుగు గంటలకు భోజనం పెడతారు, ఇబ్బంది ఏమి లేదు.
ముందుగా ADN NEWS లోకల్ ఛానల్ వారికి, ప్రజలకి, ఏ ADN NEWS ఛానల్ అభిమానులకి ముందుగా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, నేను దర్శి పట్టణ టీడీపీ అధ్యక్షుడిని యాదగిరి వాసు నా పేరు. నిన్న దర్శిలో జరిగినటువంటి శ్రీ అన్న నందమూరి తారక రామారావు గారి ఇరవై ఎనిమిదవ వర్ధంతి సందర్భంగా ఈరోజు మాట్లాడటం జరుగుతుంది. నిన్న కార్యక్రమాన్ని విజయవంతం చేసినందుకు ముందుగా ప్రతి ఒక్కరికి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అలాగే మేము పిలవంగానే వచ్చి మాకు ఇక్కడ ఒక ఇన్ఛార్జి లేకపోయినా కానీ మేము ఉన్నామని చెప్పేసి అది వచ్చేసినటువంటి నాయకులు నోకసాని బాలాజీ గారికి, అలాగే గోరంట్ల రవికుమార్ గారికి, ఎక్స్ఎమ్మెల్యే పాపారావు గారికి, దర్శి నియోజకవర్గ పరిశీలకులు నాదెల బ్రహ్మం చౌదరి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము. అట్లాగే నిన్న కార్యక్రమానికి మాకు ఒక ఐదు వేల మందికి దర్శి సెంటర్లోనే పీజిఎన్ కాంప్లెక్స్లో బిర్యానీ, చికెన్ పలావ్ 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 చేయించి భోజనాలు పెట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి స్వతహాగా కొంతమంది టీడీపీ నాయకులు మాకు దర్శి టౌన్లో కానీ రూరల్ కానీ కొంతమంది నాయకులు మాకు సహకరించి ఈ కార్యక్రమాన్ని జయప్రదం చేయించిన జయప్రదం చేయడానికి వాళ్ళు కూడా కారణం, వాళ్ళకు కూడా ప్రత్యేకమైన ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాము.